హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. టెన్త్ క్లాస్ చదువుతున్నారు అమ్మాయిలు. వాళ్ళకి చుండ్రు ఉందనేసి అక్క చెల్లెలు ఇద్దరు వచ్చారు. చూడండి ఎలా ఉందో చుండ్రు, మొత్తం చుండ్రే, తలంతా చుండ్రే. ఆయిల్ పెట్టమని చెప్పారు, మన వీడియో చూసి వచ్చారు. తెలిసిన వాళ్ళే కాబట్టి పెట్టాను. మొత్తం చుండ్రే. లేట్ చేయకండి, చుండ్రు ఎక్కువైపోతుంది, జుట్టు రాలిపోతుంది. చూడండి ఎలా ఉందో చుండ్రు. చుండ్రుకి ఒక ఆయిల్ చెప్తాను నేను, వాడి చూడండి. ఆవాల నూనె తీసుకోండి. ఆవాల నూనె కొంతమందికి పడదు. ఆవాల నూనె పెట్టి చూడండి, మంటగా ఉందా అనేది లేదా అని అడగండి. మంటగా లేదంటే అప్లై చేయవచ్చు. కానీ ఆవాల నూనె వేడి ఎక్కువ, వాళ్ళకి కళ్ళు మంటలు రావచ్చు. ఈ అమ్మాయికి అయితే వేడి లేదని చెప్పింది, మంట రాలేదు అని చెప్పింది కాబట్టి పెట్టాను. ఎక్కువ చుండ్రు ఉంది కాబట్టి. మీరైతే గనక ఒకేసారి ఆవాల నూనె రాయకండి, ఎందుకంటే కళ్ళు హీట్ అవుతాయి. మీరంటే ఆయిల్ అప్లై చేసి వన్ డే అంతా అలాగే ఉంచేసి కూడా స్నానం చేయవచ్చు, ఏం ఇబ్బంది అయితే ఉండదు. పేండ్ల దువ్వాన్ని తీసుకొని బాగా దువ్వారంటే గనక చుండ్రు అనేది వచ్చేస్తుంది. మీకు సగిచ్చినట్టయితే మీరు స్నానం చేయవచ్చు. జుట్టు మొత్తం ఆయిల్ బాగా అప్లై చేయండి. మనము ఆయిల్ ఎంత బాగా పెడితే చుండ్రు అనేది అంత బాగా నానుతుంది బాగా. తర్వాత స్నానం చేసే ముందు చిక్కు తీసి మొత్తం దువ్వారంటే గనక ఆముదం పోస్తున్నాను, ఎందుకంటే బాడీ హీట్ ఎక్కువైపోతుంది అనేసి అమ్మాయికి కళ్ళు మంట రాకుండా ఉండడానికి నెత్తిన బాగా ఆముదం వేసి బాగా రుద్దాను. బాగా మసాజ్ చేస్తే బాగా ఆయిల్ తడిపినామంటే చుండ్రు అనేది బాగా వచ్చేస్తుంది. ఎప్పుడు కూడా కానీ మనము హెడ్కి ఆయిల్ అప్లై చేస్తూ ఉండాలి. కనీసం కొంతమంది అసలు ఆయిలే పెట్టరు. ఆయిల్ పెడితే చుండ్రు ఎక్కువైపోతుంది అనుకుంటారు. ఆ చుండ్రు అనేది ఎప్పటికీ పోదు. ఆయిల్ పెడుతూ ఉంటే ఒకసారి పెట్టి తర్వాత చుండ్రు ఉంది అనిపించినా కూడా మళ్ళీ పెడుతూ ఉంటే చుండ్రు అనేది కొద్ది రోజులకు పోతుంది. కొంతమందికి అయితే త్వరగా పోతుంది, కొంతమందికి కొంచెం లేట్ అవుతుంది. ఆయిల్ పెట్టినప్పుడు మాత్రమే ఫ్రెష్గా ఉంటుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది. ఒకవేళ అలా వచ్చినట్టయితే మీరు నాకు కామెంట్ చేయండి, నేనైతే మీకు వేరే ఆయిల్ రెడీ చేస్తాను. ఇది మనం దీంట్లో ఏమి వేసి కాంచలేదు కాబట్టి మనకు అంత ఫలితం రాకపోవచ్చు. ఫలితం అయితే బాగుంటుంది. కొంతమందికి అయితే అసలు మళ్ళీ రాదు, కొంతమందికి ఒకరికి ఉన్నట్టు ఒకరికి ఉండదు కాబట్టి మళ్ళీ వాళ్ళకి రా వచ్చిన తర్వాత నాకు కామెంట్ చేయండి. నేనైతే ఆయిల్లో ఏమేసి కాంచి పెడితే చుండ్రు అనేది పూర్తిగా పోతుంది అనేది చూపిస్తాను.
వీళ్ళైతే ఎమర్జెన్సీగా వచ్చారు కాబట్టి ఆయిల్ మాత్రమే అప్లై చేశాను. బాగా మనం అలా అప్లై చేయాల, లేదంటే కనుక చుండ్రు రాదు. బాగా జుట్టుకి మన మన చర్మానికి తగిలేట్టుగా తలకి కుదుళ్ళకి బాగా నానాలి. నానితేనే చుండ్రు అనేది వచ్చేస్తుంది. హెయిర్ చూడండి ఎంత పొడవు ఉందో. మనం ఆవాల నూనె ఇదంతా పెట్టనవసరం లేదు. ఇక్కడంతా మనం ఆముదం పెడితే సరిపోతుంది. ఆముదం కూడా పెట్టనవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఆయిలే అప్లై చేయలేదు. జుట్టు అయితే కొంచెము బాగలేదు, అందుకనేసి నేనైతే ఆయిల్ మొత్తము అప్లై చేశాను. హెయిర్కి జుట్టు పెడితేనే బాగు, ఆయిల్ పెడితేనే బాగుంటుంది. చూసారు కదా, హెయిర్ అయితే లాంగ్గా ఉంది, ఇంకా ఒత్తుగా ఉన్నాయి ఎంటుకలు అన్నీ రాలిపోయాయంట. మొత్తం అంతా ఆయిల్ బాగా అప్లై చేసేసాను. చూడండి, బాగా రుద్దండి. ఎంత రుద్దితే ఎవరైనా సరే ఆయిల్ హెడ్కి పూసి బాగా రుద్దుకున్నారంటే నిద్ర చాలా బాగా వస్తుంది, ప్రశాంతంగా నిద్రపోతారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా సరే సాయంకాలం పూట ఆయిల్ బాగా తలకు పెట్టుకొని బాగా రుద్ది పనుకున్నారంటే చాలా బాగా నిద్ర అనేది వస్తుంది. ఇక్కడ ఆవాల నూనె అప్లై చేయకండి, ఓన్లీ మీరు ఆముదం అప్లై చేయండి. వెంటనే ఏం స్నానం చేయనవసరం లేదు, ఆముదం పెట్టాం కాబట్టి. మరుసటి రోజు దువ్వుతూ ఉంటే చుండ్రు ఉంటుంది కాబట్టి స్నానం చేయాలి. బా ఇంకో అమ్మాయికి కూడా చుండ్రు చూడండి ఎలా ఉందో, ఇద్దరికి ఒకేలాగుంది. ఈ అమ్మాయికి కూడా చూడండి గీరుతూ ఉంటే చుండ్రు ఎలా ఉందో, తలంతా అలాగే ఉంది. అక్కడక్కడ కొంచెము పొట్టు లేస్తూ ఉంది, గీరుతూ ఉంటే పొట్టు ఎక్కువ లేస్తుంది. ఒకేసారి పోకపోయినా ఆయిల్ అనేది నెలకు రెండు సార్లు అప్లై చేయడం వల్ల చుండ్రు అనేది వెళ్ళిపోతుంది. స్కూల్కి తల దువ్వుకొని వెళ్ళాలన్నా ఇబ్బంది పడుతున్నారంట, తలంతా తెల్లగా ఉందంట. అందుకనేసి ఈ అమ్మాయికి ఆముదము ఆవాల నూనె రెండు కలిపి పెట్టాను. ఎందుకంటే ఆ అమ్మాయికి బాడీ హీట్గా హీట్ ఉంటుందంట, అందువల్ల ఆ అమ్మాయికి రెండు కలిపి పెట్టాను. రెండు కలిపి పెట్టుకుంటేనే మంచిది, ఎవరికైనా పడినా పడకపోయినా కూడా రెండు కలిపి పెట్టుకుంటే అంత ఇబ్బంది ఉండదు. ఒకసారి పోకపోయినా ఇంకోసారి కూడా మనం అప్లై చేసుకోవచ్చు కాబట్టి ఇదేం ఇబ్బంది ఉండదు. కాబట్టి ఫస్ట్ ట్రై చేసి తర్వాత మళ్ళీ మనకు ఏం ప్రాబ్లం లేదంటే కొంచెం ఆవాల నూనె కొంచెం ఎక్కువ వేసుకొని తలకు పెట్టుకొని ఒక నైట్ అంతా అలాగే ఉంచేసి ఫస్ట్ దువ్వాంతో దువ్వారంటేనా ఆ పొక్కులన్నీ లేసి వచ్చేస్తాయి. తర్వాత స్నానం చేసుకుంటే ఆ చుండ్రు అనేది తగ్గుతూ ఉంటుంది.
ఈ మధ్య కాలంలో తలకి ఎవరు నూనె పెట్టడం లేదు. తలకు నూనె పెడితేనే వాళ్ళు చాలా ఫ్రెష్గా నిద్రపోతారు, ఆరోగ్యంగా ఉంటారు, కళ్ళు దెబ్బ తినకుండా ఉంటాయి, చుండ్రు అనేది కూడా రాకుండా ఉంటుంది. అసలు ఆయిల్ అప్లై చేయకపోతే చుండ్రు అనేది ఎక్కువ అవుతుంది. కొంతమందికి ఆయిల్ అప్లై చేస్తేనే చుండ్రు వస్తుంది అనుకుంటారు, అది ఎప్పటికీ చుండ్రు అలాగే ఉండిపోతుంది. ఎవరికో కొంతమందికి పట్టకపోవచ్చు, కానీ అందరికీ ఆయిల్ అనేది చాలా బాగా అంటుతుంది.